సెప్టెంబర్ 9వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక నాలుగు ఐదు మండీలకి ఒక 10% వరకు అయితే దిగుమతి పెరిగింది. ఇక మిగతా మండీలకి చూసుకుంటే నిన్నలాగే వచ్చింది. టోటల్ అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక 10% వరకు దిగుమతి ఈరోజు మదనపల్లి మార్కెట్లో పెరిగింది. ధరలు చూసుకుంటే ఈరోజు ధర అయితే తగ్గింది. ఇంచుమించుగా 100 రూపాయల వరకు అయితే ధర తగ్గింది యావరేజ్గా. ఇక్కడ 25 కేజీల బాక్సులు పొడికాయలు అన్నీ 30, 40, 50, 60, 70 ఈ రేట్లు పడ్డాయి. మూడో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170, 180, 190, 200 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 260, 270, 290, 300, 330 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 360, 370, 380, 390, 400, 410 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే 430 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం. నిన్నటికంటే పోల్చుకుంటే ఇంచుమించుగా నిన్న టాప్ రేట్ 600 అయితే ఒక మండీలో ఒక ఐటమ్ పడింది. ఈరోజు 430 రూపాయలు. టాప్ రేట్ చూసుకుంటే మార్కెట్ ఈరోజు 170 రూపాయల వరకు అయితే డౌన్ అయింది. కానీ యావరేజ్ రేట్లు చూసుకుంటే 100 రూపాయల వరకు ఈరోజు మార్కెట్ డౌన్.